అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం.
డియర్ కస్టమర్స్, ఈ vijayawada మహానగరంలో సొంత ఇంటిని కానీ అపార్ట్మెంట్ని కానీ సమకూర్చుకుని స్థిర నివాసం చేయాలనుకునే వారికి, ఆకాశం అంటుతున్న అధిక ధరలతో విసిగిపోయిన మధ్య తరగతి వారికి అందుబాటు ధరలో vijayawada సిటీ నడిబొడ్డులో vijayawada పదిహేను రాజరాజేశ్వరి పేటలో అన్ని అవసరాలకు అందుబాటులో వెంటనే గృహప్రవేశం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మీకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ మెటీరియల్స్తో అత్యంత నాణ్యంగా కట్టబడిన అపార్ట్మెంట్ ఇది. ఈ ఫ్లాట్లో టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఎనిమిది వందల యాభై అడుగులు. కారు పార్కింగ్కి వెసులుబాటు ఉంది. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇందులో మీకు విశాలమైన హాల్, మాస్టర్ బెడ్రూమ్ మరియు చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇందులో ఒకటి ఇండియన్ స్టైల్ టాయిలెట్ బాత్రూమ్, రెండవది వెస్ట్రన్ టైప్ టాయిలెట్ బాత్రూమ్, అలాగే విశాలమైన కిచెన్ ఏరియా మరియు వాష్ ఏరియా. అదనంగా ఒక యుటిలిటీ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. నిత్యం రవాణా సౌకర్యం కలిగిన ఏరియా ఇది. ఇందులో అమ్మకానికి ఉన్న ప్లాట్లు మొత్తం కూడా తూర్పు ఫేసింగ్తో ఉన్నటువంటివే. అందువల్ల వాస్తుపరంగా కూడా ఎంతో కలిసి వచ్చే అంశం. ఇందులో మీకు దాదాపు తొంభై శాతం వరకు లోను వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్లాటును చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇంతకీ మీరు చూసిన ఈ ప్లాట్ యొక్క ధర కేవలం ఇరవై లక్షలు మాత్రమే. అవును, మీరు విన్నది నిజమే, ఇరవై లక్షలకే టూ బిహెచ్కే ఫ్లాటు. ఇంత తక్కువలో అందుబాటులో ఉన్న ఈ టూ బిహెచ్కే ఫ్లాటు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ అపార్ట్మెంటును అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్లాట్లను ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే కొద్ది ప్లాట్లు మాత్రమే అమ్మకానికి ఉన్నాయి. ఇంత తక్కువలో ఈ vijayawada మహానగరంలో టూ బిహెచ్కే ఫ్లాట్ దొరకటం దాదాపు అసాధ్యం. అందువల్ల ఈ మంచి అవకాశాన్ని వదులుకోవద్దని నా ప్రత్యేక మనవి. అన్డివైడెడ్ షేర్ కింద ఫ్లాట్కి ముప్పై రెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. Thank you all.